Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే షర్మిలపై ఆర్ఎస్ఎస్ ఫైర్ అంటూ కూడా మనం ఒక టైటిల్ పెట్టున్నాం. అంతేకాదు ఆమె కొరివితో తలగొక్కునే ప్రయత్నం చేస్తుందా అని చెప్పి దాని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే షర్మిల ఈ రోజున పీసీసీ చీఫ్గా ఉన్నారు. పీసీసీ చీఫ్ హోదాలో మొత్తం కాంగ్రెస్ని ఆమె రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, ఏపీలో కాంగ్రెస్ని. అలాంటి ఒక హోదాలో ఉన్న షర్మిల ఈరోజు ఏదైతే తిరుమలకు సంబంధించి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు దళిత వాడల్లో గుళ్ళు కట్టిస్తాం, 5,000 గుళ్ళు కట్టిస్తామన్న అంశానికి సంబంధించి ఆమె కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఎప్పుడైతే షర్మిల ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారో ఈరోజు హిందూ సంఘాలన్నీ కూడా ఆవిడ మీద మండిపడుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ షర్మిల కొంతవరకు కామెంట్స్ చేయడం, ఏదైతే ఆమె కామెంట్స్ మనం చూసినట్లయితే బళ్ళు కట్టించండి ముందు, గుళ్ళు లేవు అని చెప్పేసి కొంత వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అంతవరకు ఎవరైనా welcome చేయొచ్చు. బేసిక్ సంక్షేమ హాస్టల్స్లో కావచ్చు, బేసిక్ ఎమ్యూనిటీస్ గురించి ఆమె కొంత మాట్లాడారు, అంతవరకు ఆమెను welcome చేయొచ్చు. కానీ ఎట్ the same time ఈరోజు ఆవిడ చాలా దారుణంగా మాట్లాడారు. మాటకు ముందు సెక్యులర్ అని చెప్పుకుంటూ కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ అని చెప్తా ఉంటుంది. ఆమె కూడా తన మాటలో మాటకు ముందు ఒకసారి సెక్యులర్, మాట తర్వాత ఒక సెక్యులర్ అంటూ కూడా మాట్లాడింది. కానీ ఈరోజు షర్మిల చేసిన కమెంట్స్ చూసిన తర్వాత నిజంగానే కాంగ్రెస్ నివ్వెరపోతూ ఉంది. ఈరోజు ఆవిడ అటు ఆర్ఎస్ఎస్ను, ఇటు చంద్రబాబు నాయుడిని, అటు టీటీడీని తప్పుపడుతూ కూడా ఆవిడ చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్ షర్మిల నోట్లోంచి వచ్చాయి అంటే ఆవిడ ఈరోజు పీసీసీ చీఫ్గా ఉన్నారు. సో అది రాహుల్ గాంధీ చేసినట్టే, అండ్ then Sonia Gandhi కూడా చేసినట్టే. సో అందుకే ఇది చాలామంది ఈరోజు రిటైర్డ్ ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా దీని మీద స్పందించారు షర్మిల కామెంట్స్ మీద. సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు కూడా, మన్నే నాగేశ్వరరావు కూడా దీని మీద స్పందించడం జరిగింది షర్మిల కామెంట్స్ మీద. ఇక ఆర్ఎస్ఎస్ మాత్రం చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది ఈ రోజున. హిందూ సంఘాలు ఇప్పటికే ఆవిడ వ్యాఖ్యలను కూడా ఖండించాయి. ఇక్కడ షర్మిల మనం చూసినట్టయితే ఒక డ్యూయల్ స్టాండర్డ్స్లో మనకు కనిపిస్తుంది ఈ విషయంలో. ఆవిడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం కీలకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఆవిడ ఒక ముఖ్యమంత్రి కూతురు, అదేవిధంగా ఒక ముఖ్యమంత్రికి స్వయాన చెల్లి. ఇప్పుడు ప్రజెంట్ ఆవిడ పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నారు. అదేవిధంగా తన కొడుకు రాజారెడ్డిని కూడా పొలిటికల్ ఎంట్రీ ఇప్పించాలని కూడా ట్రై చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా క్రిస్టియానిటీ అనేది ఆవిడ వ్యక్తిగతంగా ఎవరి ఇష్టాలు వాళ్ళకుంటాయి, ఎవరి మతం వాళ్ళకుంటుంది, ఎవరి కులం వాళ్ళకుంటుంది. దాన్ని ఎవరు కూడా కామెంట్ చేయరు. కామెంట్ చేస్తే అది ఎప్పుడు కూడా కాంట్రవర్సీనే అవుతుంది. సో షర్మిల వ్యక్తిగతంగా క్రిస్టియన్ అయినప్పటికీ ఇటీవల చూసినట్లయితే ఇక్కడ డ్యూయల్ స్టాండర్డ్ నేను ఎందుకన్నానంటే వాళ్ళ అబ్బాయి పెళ్లి చేశారు ఆవిడ. వాళ్ళ అబ్బాయి పెళ్లి అంతా కూడా హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరిగితే క్రైస్తవ సంఘాలన్నీ కూడా షర్మిల మీద, షర్మిల వ్యవహార శైలి మీద, అనిల్ మీద మండిపడ్డాయి. దాని మీద ఆఖరికి విజయమ్మను షర్మిల మీడియా ముందుకు వచ్చి వివరణ ఇచ్చారు. అది జస్ట్ చిన్న తంతు మాత్రమే, అదంతా కూడా క్రిస్టియన్ పద్ధతిలోనే జరిగింది క్రైస్తవ సాంప్రదాయంలో అని చెప్పేసి ఆమె వివరణ ఇవ్వడం జరిగింది. అంతగా ఉలిక్కిపడ్డారు ఆవిడ. ఆ ఇష్యూలో క్రైస్తవ సంఘాలన్నీ కూడా తమను క్వశ్చన్ చేసేటప్పటికే విత్ ఇన్ వన్ డేలోనే ఆమె మీడియా ముందుకు వచ్చి దాని మీద వివరణ ఇచ్చారు. అంటే ఈరోజు తాను ఎన్నన్నా ఎన్ని మాట్లాడినా హిందూ సంఘాలు ఏవి కూడా తనను ఏం చేయలేవని షర్మిల అంత ధైర్యంతో ఉన్నారా, అంత ధీమాతో ఉన్నారా అనుకోవాలి. ఆ స్థాయిలో ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడేటప్పుడు చాలా సెన్సిటివ్గా ఉండాలి, చాలా సెన్సిటివ్ టాపిక్స్ మీద మాట్లాడేటప్పుడు కొంత అలర్ట్గా ఉండాలి. ఈరోజు ఆవిడ చాలా దారుణంగా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ టీటీడీకి సంబంధించి కొన్ని అంశాల మీద ఆయన మాట్లాడుతూ, టీటీడీ తరపున మేము దాదాపు దళిత వాడల్లోని 5,000 గుళ్ళు కట్టించబోతున్నాం, టీటీడీనే వాటిని స్పాన్సర్ చేయబోతుంది అని కూడా చెప్పారు ఆయన. సో ఎవరు దళితులు వాళ్ళ రోడ్డెక్కి మాకు టీటీడీ గుళ్ళు వద్దని మాట్లాడలేదు. ఏ దళితులు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టలేదు. మనం చూస్తే చాలామంది దళితులు ఈ రోజున పూర్తి స్థాయిలో వేద పాఠశాలలో విద్యను అభ్యసించి చాలా గుళ్ళల్లో పురోహితులుగా కూడా ఉన్నారు. ఇక్కడ షర్మిల అడుగుతున్నారు ఎవరు పురోహితులు ఉన్నారు దళితుల నుంచి అనేసి. సో ఇవన్నీ కూడా షర్మిల కనీసం కొంత వెనక్కి వెళ్ళి పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నారు కాబట్టి కొంత ఏదైనా మన చరిత్రకు సంబంధించిన అంశాలని కాస్త స్టడీ చేస్తే బాగుంటుందామా. సో అలా ఆవిడ చాలా దారుణంగా కామెంట్ చేశారు. ఎవడు అడిగాడు మిమ్మల్ని, ఎవడ సొమ్మని తీసుకొచ్చి పెడతా ఉన్నారు ఈరోజు టీటీడీ సొమ్ముని అని చెప్పి ఆవిడ చాలా ఘోరంగా మాట్లాడడం జరిగింది. మనం మొన్న చూసాం కూడా, ఏదైతే చిలుకూరు ప్రధాన అర్చకులుగా ఉన్న శ్రీనివాస్ రామానుజన్ కూడా దళితుడిని మెడల మీద ఎక్కించుకొని ఒక కార్యక్రమం కూడా చేస్తున్నారు ఆయన. సో ఇలాంటివి ఈ రోజున దళితుల లేకపోతే ఇంకొకరా ఇంకొకరా అని సంబంధం లేకుండా టీటీడీ తరపున ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అటు గుళ్ళు కట్టించడమే కాదు, చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంది టీటీడీ. కనీసం దాని గురించి కూడా స్టడీ చేయట్లేదు షర్మిల. సరే, అది అలా పెట్టినప్పుడు దళిత వాడల్లో గుడులు కట్టిస్తాము అన్నప్పుడు అక్కడ దళితులు కొంతమంది ఏదైతే వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా గుళ్ళు ఉంటాయి, చాలా వాళ్ళకి మెరుగైన ఉద్యోగ అవకాశాలు కూడా కొన్ని పురోహితులుగాను ఇంకొకటిగాను అవకాశాలు ఉండే స్కోప్ ఉంటుంది. ఇంకా బేసిక్ ఎమ్యూనిటీస్ కూడా ఏర్పడతాయి. గుడి అక్కడ ఏర్పడిందంటే బేసిక్ ఎమ్యూనిటీస్ కూడా చుట్టూ చాలా ఏర్పడుతూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కాదని ఈ రోజున షర్మిల తన సొంత బ్యాంకులోంచి డబ్బు ఏదో తీసి ఆ గుళ్ళకి ఇస్తున్నట్టు షర్మిల మాట్లాడారు. ఎప్పుడైతే షర్మిల ఇలాంటి కామెంట్స్ చేశారో చంద్రబాబు నాయుడు ఉద్దేశించి, ఆయన ఆర్ఎస్ఎస్ ఫోల్డ్లో ఉన్నారు, ఆర్ఎస్ఎస్ ఎజెండాని రాష్ట్రంలో అమలుపరుస్తూ ఉన్నారు. పేరుకేమో సెక్యులర్ అని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చున్నారు, బట్ ఆర్ఎస్ఎస్ ఎజెండాని ఈరోజు అమలుపరుస్తూ ఉన్నారు. బీజేపీ ఫోల్డ్లో ఉన్నారు కాబట్టి అది ఆబ్వియస్లీ ఆర్ఎస్ఎస్ ఫోల్డ్లో ఉన్నట్టే. ఆర్ఎస్ఎస్ వాదానికి కాంగ్రెస్ వ్యతిరేకమని ఆమె చెప్పే ప్రయత్నం చేసింది. ఈరోజు షర్మిల తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇదే రాహుల్ గాంధీ తన మెడలో జంధ్యం ఉందనే అంశాన్ని చాలాసార్లు చెప్పారు. తన పక్కా బ్రాహ్మణుణ్ణి అంటూ కూడా ఎన్నోసార్లు ఆయన ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఏదైతే మనం చూసినట్టయితే కర్ణాటక ఎలక్షన్ అప్పుడు కానీ చాలాసార్లు ఆయన అటు కన్నడ పీఠాలు మొత్తాన్ని కూడా పీఠాధిపతుల్ని ఆయన వెళ్ళారు, పీఠాధిపతుల దగ్గరికి పీఠాలు మొత్తాన్ని కూడా పరామర్శించారు. So temple city gods of temples of gods అని పిలుచుకునే ఒక సిటీ కేరళ ఉందో ఆయన అక్కడ వయనాడు నుంచి కూడా రిప్రజెంట్ చేశారు. ఇక్కడ చూస్తే ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ తాను కూడా హిందువునే, తాను కూడా పక్కా హిందువునే అని చెప్పుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఈ 12 ఏళ్లలో రాహుల్ గాంధీ ఎన్నోసార్లు ఈ అంశం తెర మీదకి వచ్చినప్పుడల్లా తాను తాను హిందువుగానే ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు. అలాంటి షర్మిల ఈ రోజున చాలా దారుణంగా ఆమె కామెంట్స్ చేసిన తీరుతో పీసీసీ చీఫ్ హోదాలో ఉండి కామెంట్స్ చేసింది. అదిగాక ఆమె వ్యక్తిగతాన్ని ఈరోజు పార్టీ మీద రుద్దే ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే ఆమె పార్టీని ఉద్దేశించి కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది దీన్ని అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పక్కనే ఉన్న కొంతమంది నేతలు కూడా ఉలిక్కిపడ్డారు షర్మిల చేసిన కామెంట్స్తో. అంటే ఇది రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి కూడా ఆ మాట్లాడిన మాటలు వర్తిస్తాయా అని చెప్పి ఈరోజు మన్నే నాగేశ్వరరావు లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. సో ఈ క్రమంలో ఈరోజు షర్మిల చేసిన కామెంట్స్ చాలా సీరియస్గా ఉన్నాయి. ఆవిడ చంద్రబాబు నాయుడిని క్వశ్చన్ చేశారు, లేకపోతే టీడీని క్వశ్చన్ చేశారు, ఆ గుళ్ళు ఎలా కట్టిస్తారని చెప్పి అందరినీ డిఫెన్స్లో పడేశారు. కానీ but at the same time ఆర్ఎస్ఎస్ని చాలా సీరియస్గా ఆవిడ టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అసలే జాతీయ స్థాయిలో ఆర్ఎస్ఎస్ వర్సెస్ రాహుల్ గాంధీ అన్న తీరు చాలా రోజులు నడుస్తూ వచ్చింది. అలాంటి క్రమంలో ఈరోజు ఆర్ఎస్ఎస్ని చాలా సీరియస్గా షర్మిల టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళని మొత్తం వాళ్ళ రాజ్యాంగం నడిపిస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ కూడా ఆయన కూడా దీంట్లోకి లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కులాల గురించో మతాల గురించో ఇంకో దాని గురించో మాట్లాడడానికి ఆయన ముందుకు రారు. ఆయన చాలా సెన్సిటివ్గా భావిస్తూ ఉంటారు ఇలాంటి విషయాన్ని. ఎప్పుడు అలాంటి కాంట్రవర్సీలు ఇరుక్కోవడానికి కూడా ఆయన సాహసించరు. అలాంటి చంద్రబాబు నాయుడిని ఈరోజు ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం నడిపిస్తున్నారంటూ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అన్నేమో రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, ఈవిడేమో ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అంటా ఉంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కామెంట్ జరుగుతూ ఉన్నాయి ఈ రోజున. మరి ఇవన్నీ కూటమి సర్కార్ ఎందుకు చూస్తూ ఉందో నాకు అర్థం కాల. ఇక్కడ షర్మిల కామెంట్స్ చేసిన తర్వాత బీజేపీ నుంచి ఒక సాధినేని యామిని లాంటి వాళ్ళు స్పందించడం జరిగింది. అదేవిధంగా టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న భానుప్రకాష్ లాంటి వాళ్ళు కూడా షర్మిల మీద సెటైర్స్ కూడా వేస్తున్నారు. బట్ టీడీపీ నుంచి ఎవరూ కూడా షర్మిల కామెంట్స్ని ఖండించలా. ఇంకా విచిత్రం ఏంటంటే నిద్రలేస్తే సనాతన ధర్మాన్ని మాట్లాడే పవన్ కళ్యాణ్ కానీ ఆయన పార్టీ నేతలు కానీ ఎవరు కూడా షర్మిల కామెంట్స్ని ఖండించే ప్రయత్నం చేయలేదు. ఇది చాలామందికి హార్ట్ టచింగ్గా ఉన్న ఇష్యూ అనుకోవాలి మనం. సో మొత్తానికైతే షర్మిలకు సంబంధించి ఆవిడ మాట్లాడిన మాటలను చాలా సీరియస్గా అయితే ఆర్ఎస్ఎస్ తీసుకుంది. ఈ విషయం మీద షర్మిలకి కౌంటర్ ఇచ్చేందుకు కూడా పూర్తి స్థాయిలో ఆర్ఎస్ఎస్ పెద్దలు త్రూ బీజేపీ సిద్ధమవుతా ఉన్నారు. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు షర్మిల చేసిన కామెంట్స్ అటు చంద్రబాబు నాయుడు కంటే కూడా ఎక్కువగా ఆర్ఎస్ఎస్ని హిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ షర్మిల చేసిన కామెంట్స్ మీద ఆర్ఎస్ఎస్ పెద్దలు ఎంత సీరియస్గా ఉన్నారనేది కేవలం ప్రచారమా, లేకుంటే నిజంగా అదే స్థాయిలో స్పందించే అవకాశం ఉందనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే ఈరోజు షర్మిల చేసిన కామెంట్స్ని కొంతమంది పీఠాధిపతులు కూడా మఠాధిపతులు కూడా సీరియస్గా ఖండించారు. బీజేపీ ఖండించింది, జనసేన టీడీపీ మాత్రమే సైలెంట్గా చూస్తాం. మరి ఈ కామెంట్స్ కాంగ్రెస్ మొత్తానికి ఆపాదించేలా రాహుల్ గాంధీని సోనియా గాంధీని కూడా ఇష్యూలోకి లాక్కొచ్చేలాగా షర్మిల మాట్లాడిన తీరు మాత్రం చాలామందిని డిఫెన్స్లో పడేస్తుంది. గతంలో అంతే మాట్లాడారు ఆవిడ. పాదయాత్ర అంటే పాదాలతో నడిచే యాత్ర అన్నారు, ఆడపిల్ల అంటే ఆడపిల్ల అన్నారు. ఇలాంటి కామెంట్స్ చేసి షర్మిల ట్రోలింగ్ కూడా గురయ్యారు. ఇప్పుడు దాకా సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా గురవుతూ ఉన్నారు ఆమె. సో ఇలాంటి కామెంట్స్తో చాలామంది అడుగుతూ ఉన్నారు ఈరోజు మరి బడులు కట్టించాలి అనేది మంచి అంశమే ఆమె మాట్లాడింది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి బ్రదర్ అనిల్ ఆఫ్ ఎవాంజలిజం పేరుతో ఆయన మత ప్రచారకర్తగా ఉన్నారు వాళ్ళ హస్బెండ్. ఈవిడ అమ్మ మత ప్రచారకర్తగా ఉన్నారు, ఈవిడ ఉన్నారు, వీళ్ళ కొడుకు కూడా ఉన్నారు. తండ్రి ఈ వర్షాన్ని ఆపితే కొడుకు ఈ రోజున నేను నిప్పున ఆపారంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎందుకు బళ్ళు గుళ్ళు కట్టించలేదు? బళ్ళు కట్టించవచ్చు, చాలా డబ్బుంది వాళ్ళ దగ్గర, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వంగా వచ్చింది. సో అలాగని వీళ్ళు కొన్నైనా కట్టించి ఉండాల్సింది, బేసిక్ కమ్యూనిటీస్ అన్న కొన్ని ఏర్పాటు చేసి ఉండాల్సింది దళిత వాడల్లో. అప్పుడు షర్మిల మాట్లాడుంటే ఈరోజు ఆవిడకి శాంటిటీ ఉండి ఉండేది. సో మొత్తానికైతే ఈరోజు షర్మిల మాట్లాడిన మాటలు మాత్రం డైరెక్ట్ ఆర్ఎస్ఎస్ని హిట్ చేస్తున్నట్టు ప్రొజెక్ట్ అవునాయి. మరి ఈ అంశం మీద ఆర్ఎస్ఎస్ ఎలా స్పందిస్తుంది, టీడీపీ అండ్ జనసేన నిజంగా రియాక్ట్ అవుతాయా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.